హాయ్, Vinny Hulchul ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియోలో పచ్చి చేపల పులుసు ఎలా చేయాలో మీ చూపించి చేస్తా. చూపించి
ఈ చేప మోసులు అంటారు ఈ చేపలను. ఇది మేము ఎప్పుడు తెచ్చుకున్నా ఇంటికాన్నే కడుక్కొని చేసుకుంటాం అన్నమాట. చేపలు మనం కడుక్కుంటే శుభ్రంగా ఉంటుంది కదా అని కడుక్కొని మేము చేసుకుంటాం. అయినా మాకు వచ్చు చేపలు కడగను, కూరలు కోయటం అట్లాంటివన్నీ వచ్చు కాబట్టి మేము ఇంట్లోనే చేసుకుంటాం అన్నమాట. పల్లెటూరులో కదా బాగా అట్లా చేసుకునే వాళ్ళం అన్నమాట. ఆ పొయ్యిలో నిప్పుల మీద విన్నీకి నీళ్ళు కాబెట్టినాం కదా, నిప్పులు ఉన్నాయి అన్నమాట. ఈ పొయ్యిలో వేసుకొని కాల్చి పక్కకు పెట్టుకుందాము. అంతలేప చేపలు కడుక్కుందాం. అలా వేసుకొని ఈ నిప్పుల మీద కాల్చుకుంటే బాగా ఉడుకుతాయి అన్నమాట. చేద్దాం. ఎలా తీసుకోవాలంటే ఇట్లా ముందు ఫస్ట్ అంతా షాఫ్ట్ తీసేసుకోవాలి ఇట్లా ఇట్లా. కొంతమంది కడుక్కొని రాదు కదా చేపలకు, అందుకని వాళ్ళ కోసం కూడా చెప్తున్నా. వాళ్ళకే మా పిల్లలకు కూడా రాదు, నేనే కడుగుతా. అంకుల్ బాగుంటే కడిగేవాడు, అంకులు మంచంలోంచి లేడు, పేషెంట్ కదా. అంతే ఈ విధంగా ఇటు శాకుతూ ఇట్లానే వేసుకుంటే వచ్చేస్తుంది. తర్వాత అన్నీ తీసుకొని శుభ్రంగా చేసుకుంటాం అన్నమాట. ఇది రాయలసీమ చాపల పులుసు. మా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా ఇలా చేసుకోండి. ఇది ఎంత శుభ్రం చేసేసి అంటే పొట్టంతా పోయింది. ఇంకా ఇలా ఇలా నిప్పుల మీద వేస్తే అన్నీ ఉడుకుతాయి అన్నమాట. చూడండి, పొట్టంతా పోయింది కదా, పొలికి చేప పులికి పోయింది కదా, అంత శుభ్రంగా. ఇప్పుడంతా కత్తి పెడితే కోసుకున్నాం. ఇవన్నీ తోకలు అవన్నీ కోసుకున్నాం కదా, రెక్కలు.
ఇప్పుడు అయిపోయింది. ఇది కేజీన్నర చేపలు అన్నమాట. ఒక చేపే కేజీన్నర అండి. ఉల్లిపాయలు బాగా కాలినాయి కదా, తీసేసుకున్నాం. మేము చేపల పులుసు సన్న చేపలు కానీ అవి ఇలాగనే చేసుకుంటాం. కాల్చేసి మేము పల్లెటూళ్ళలో పొయ్యి మీద చేసుకుంటాం కదా ఎక్కువ. ఈ పక్కకు పెడదాం చల్లారితే. ఇప్పుడు ఇంకంతా కోసేసుకున్నాం కదా శుభ్రంగా, ఇది తీసేసుకున్నాం. తీసేసుకుని ఇది గచ్చు అన్నమాట మేము వేసుకున్నాము. ఇట్లా రుద్దుకొని శుభ్రంగా ఇక చూడండి ఫ్రెండ్స్, అందరూ ఇలాగనే కడుక్కునేది. మేమైతే ఇలాగనే కడుక్కునేది. ఇంకొకసారి ఉప్పు వేసుకొని బాగా శుభ్రంగా కడుగుతా నీట్గా. ఉప్పు వేసుకొని, కల్లుప్పు వేసుకొని బాగా శుభ్రంగా ఇట్లా కడుక్కుంటే నీసు వాసన రాకుండా ఉంటాయి అన్నమాట. అది మేమైతే ఇట్లా చేసుకునేది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి.
చూడండి, తెల్లగా వచ్చినాయి కడుక్కుంటే శుభ్రంగా. ఇక ఇది జల్లిగిన్నె, దీంట్లో వేసి పెట్టుకున్నాము. నీళ్ళన్నీ వడిసిపోతాయి అన్నమాట. ఇట్లా ఇట్లా తెల్లగా వచ్చినాయి చూడు, నీళ్ళు కూడా తెల్లగానే ఉన్నాయి. ఇంకా బాగా కడిగిన ఇప్పుడు తయారు చేసుకున్నాం. చేపలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇవి ఎంత కావాల్సింది అది అర్థం. ఇగో చింతపండు, చింతపండు పులుసు కదా, బాగా పుల్లగా ఉండాలన్నమాట. మరీ పుల్లగా ఉండదు, మరీ ఇది ఉండదు కావాలి. ఇవి చింతపండు, ఈ ధనియాలు అన్నీ వేసి, ఈ ధనియాలు వేసిన వేయించుకోవాలన్నమాట. ఈ కారం 2 స్పూన్ల కారం, కొత్త కారం, కారం ఉంటుందని 2 స్పూన్లు సరిపోద్ది. ఇక ఈ మెంతులు, ఇది జీలకర్ర, ఇవి వేయించుకోవాలన్నమాట. ఆ ధనియాలు వేయించినాక ఈ కొబ్బరి దంచాలన్నమాట. అది ఈ కొత్తిమీర, ఈ ధనియాల పొడిలోకి తెల్లగడ్డలు అన్నమాట ఇవి. ఇక 2 పచ్చిమిర్చి, 3 పచ్చిమిర్చి ఉన్నాయి కోసేసుకున్నాం తాలింపులో. ఇది 2 టమాటాలు, టమాటాలు టేస్ట్ కోసమే, ఈ చింతపండు బాగుంటుంది అన్నమాట టేస్ట్ కోసం.
ఈ ఉప్పు ఈ పసుపు వేసుకుందాము, సరిపోయేంత వేసుకుందాం. వేసుకొని ఇవి కొద్దిగా లైట్గా ఉప్పు పసుపు పెట్టి ఈ చేపలన్నిటికి పట్టించాయి. ఇప్పుడు పట్టించి పక్కకు పెట్టి కొద్దిగా నూనె వేసి వేయించుదాము. చేపలను రోస్ట్ చేసుకుంటే పులుసులు వేస్తే బాగుంటాయి అన్నమాట. మేము అలాగనే చేసుకునేది అది. ఇవన్నీ వేసి మీకు చేపల కూర ఎలా చేయాలో మీకు చూపెడతా. పెట్టుకున్నాం కదా, ఇవి ఎంత తీసేసి వేయించి రోట్లు వేసి బాగా ముద్దగా నూరుతా. ఉప్పు, ఈ కారం ఇట్లా ఇదిగో కొద్దిగా సగం స్పూన్ పసుపు, ఈ ఉప్పు ఈ పసుపు అన్నీ చేపలకు అంత పట్టించి పక్కకు పెడతా. ఇలా ఇట్లా అంత పట్టించి పెట్టుకున్నాం అనుకో, ఉప్పు కారము వేయించుకొని పులుసులో వేసుకున్నాం అనుకో, బాగా పులుసు ఇది పడుతుంది అన్నమాట. కారం ఉప్పు బట్టి టేస్ట్గా ఉంటుంది ముక్క. అన్ని ముక్కలకి ఇదే విధంగా పట్టించి పెడతా. ఇట్లా ఉప్పు కారం అంతా పట్టించి 10 నిమిషాలు అట్లా పెట్టుకొని నూనెలో వేయించుకొని పులుసులో వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకుని తినండి. పట్టించి పెట్టుకున్నాం కదా, ఇది పక్కకు పెట్టుకున్నాము. ఉప్పు కారంలో బాగా నానుతుంది అన్నమాట. మళ్ళీ వేయించుకున్నాం. అవన్నీ మసాలా వేయించుకొని తయారు చేసుకున్నాం. అంత లోపల మూత పెట్టుకున్నాం. కడిగి నానబెట్టుకున్నాము. ఇప్పుడు చేపలన్నీ తయారు చేసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఇది కడిగి నానబెట్టుకున్నాం. మనం ఎన్ని తయారు చేసుకుంటే నానుతుంది. అప్పుడు బాగా పిసుకుదాం. ఇప్పుడు మనం చూడు ఏం లేదనుకుంటాం, ఎంత ఇది ఉందిలే అంత చెత్త. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా కడిగి పెట్టుకున్నాము ఒకసారి. మీరు కూడా కడిగి పెట్టుకున్నాం. కరివేపాకు ఈడ బయట సెట్లో ఉంది, తాలింపు వేసేటప్పుడు ఒక మండ తీసుకొచ్చి వేసేస్తా. కడిగి పెట్టుకున్నాం కదా చింతపండు, వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాం, పక్కకు పెట్టుకున్నాం. దీని మీద కూడా మూత పెట్టుకున్నామట. ఇది కడిగి పెట్టినా కదా, దీని మీద మూత పెడదాం. ఇదిగో ఇది చింతపండు నానబెట్టుకున్నాం కదా, మూత పెట్టుకున్నాం. ఈ చేపలకు అంత పట్టించి పెట్టుకున్నాం కదా ఉప్పు కారం, ఇది ఇట్లా నానుతుంది. బాండిలు పెట్టుకున్నాం కదా, ఈ చేపల పులుసులోకి మసాలా వేయించుకుందాం. ఇప్పుడు చేపలు కదా, దీంట్లోకి ఇన్ని ధనియాలు మసాలా కావాలి, చిక్కగా ఉండాలి కదా పులుసు, బాగుంటుంది అన్నమాట. దీంట్లో ఏం వేసినా ఒక 5-6 లవంగాలు, ఒక దాల్చిన చెక్క తుంచేసిన, ఇవి వేయించుకున్నాం. ఇప్పుడు ఇంతే మసాలా.
మసాలా అంటే ఇవే, ఇంకేం
లేదు. ధనియాలు, కొద్ది లవంగాలు, కొబ్బరి, తెల్లగడ్డ వేసి దంచుకుంటాము. ఈ చేపల కూర కాబట్టి కొద్దిగా మెంతులు, జీలకర్ర వేయించుకొని, ఉల్లిపాయలు కాల్చి పెట్టుకున్నాం కదా, అవంతా దంచుకొని ముద్దగా చేసి వేసుకోవాలన్నమాట. అంతే. ఇవి అన్నీ లైట్గా వేయించుకోవాలన్నమాట, దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే బాగుంటుంది, లేదంటే నల్లగా వేయించుకున్నాం అనుకో చేదు వచ్చేస్తుంది. ఇగో ఇలాగ వేయించుకోవాలి. ఇగో తీసేసుకున్నాం. ఇవి వాటితో పాటు వేయించుకోకూడదు, ఇవి సెపరేట్గా వేయించుకోవాలన్నమాట. ఇగో మెంతులు వేసుకుందాం ఫస్ట్. ఇట్లా మెంతులు కొద్దిగా లేటుగా వేగుతాయి, జీలకర్ర తొందరగా వేగుతాయి అన్నమాట. అందుకని కొద్దిగా వేసేసిన తర్వాత వేసుకోవాలి. ఇట్లా. జీలకర్ర మెంతులు తప్పనిసరిగా వేసుకోవాలి చేపల పులుసులోకి. ఇక దోరగా వేగినాయి కదా, ఇంకా తీసేసుకుందాం. ఇక తీసేసుకుందాం. ఈ ధనియాలు లవంగాలు అవన్నీ దాల్చిన చెక్క వేయించి పెట్టుకున్నాం కదా, ఇగో మెంతులు జీలకర్ర కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు చేపలు కొద్దిగా నూనె పోసి వేయించుదాం. ఒక్కొక్క చేప రెండు రెండు చేపలు వేయించుకుందాం, బాగా వేగుతాయి మాడిపోకుండా. ఎందుకు ఇంత తక్కువ నూనె పోసిందంటే మళ్ళీ ఇది ఏ కూరలేకి పని చేయదు కదా, అందుకని కొద్దిగా వేసుకొని రెండు రెండు చేపలు వేయించేసి తీసేసుకొని అదే నూనెలో మళ్ళీ పులుసు చేసుకుందాం. నూనె వేడైంది, వేసుకుందాం చేపలు వేయించుకుందాం. ఇదిగో ఇప్పుడు చేపలు వేసుకుందాం. నిదానంగా వేసుకొని, నూనె కదా ఎగిరి పడుతుంది అనమాట. ఎన్ని అయితే బాండిల్లో పడతాయి అన్నీ వేసుకొని వేయించుకోవాలి, బాగుంటుంది.
రెండు వైపులా ఎక్కువ
వేయించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ పులుసులో వేస్తాం కదా, అందుకు బాగుంటుంది అనమాట. ఇంత వేయించి తీసేసుకున్నాము. అదే ఇలానే వేయించుకోవాలన్నమాట. అన్ని ముక్కలు కూడా అన్నీ వేయించుకోవాలి కదా, ఇక అన్నీ ఇలా వేయించుకున్నాం అనమాట.
తీసేద్దాం.
ఈ విధంగా అన్ని చేపలు వేయించి పెట్టుకున్నాము. ఇప్పుడు తాలింపు వేసుకొని పులుసు తయారు చేసుకుందాం. ఇవి కాల్చినవి, ఈ బాగా నూరి ముద్దగా వేద్దాం, చిక్కగా అవుతుంది. ఇది తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి కదా, వేసుకుందాం. పచ్చిమిర్చి, టమాటా అన్ని కోసుకొని ఇలా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మట్టి సట్టి పొయ్యి మీద పెట్టుకొని కట్టెల పొయ్యి మీద చేసుకుందాం. చేపలు వేయించుకున్నాం కదా, ఆ నూనె ఇందులో పోసుకుందాం. మట్టి సట్టిలో పోసుకుందాం. ఈ నూనె దేంట్లో పనికిరాదు కాబట్టి ఈ చేపల పులుసుకే పనికొచ్చేది అన్నమాట. అందుకని ఈ చేపల పులుసుకి ఈ నూనె వేసేసిన. ఇప్పుడు నూనె వేడైంది కదా, ఉల్లిపాయలు
మిరపకాయలు వేసుకున్నాం.
మా చిన్నది చెట్టు మా ఇంటికని ఉంది, కరివేపాకు వేసుకున్నాము. అందుకే బయట తీసుకొచ్చి బయట నుంచే వేస్తుంది. ఉల్లిపాయలు వేగినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇగో ఈ స్పూన్ వేసుకున్నాము. ఒకరోజు మరింతనే వేయాలి, కేజీన్నర కదా చేపలు, అందుకని ఈ స్పూన్ నిండా వేస్తుంది. ఇది మేము తయారు చేసుకున్నది. ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా దోరగా వేగింది కదా. ఇప్పుడు టమాటాలు వేద్దాం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నాము, మగ్గిపోతుంది టమాటాలు అవి. అంతలేక ఆ టమాటాలు
మగ్గేటాలక ఈ చింతపండు పులుసు
కొని పెట్టుకున్నాం.
బాగా మగ్గింది, ఇంక అన్నీ వేసుకుందాం.
ఇంట్లో ఏం వేసుకున్నామంటే ఒక స్పూను పసుపు వేసుకున్నాం. ఇక తగినంత ఉప్పు, ఇక రెండు స్పూన్ల కారం అని చెప్తున్నా, ఈ 2 స్పూన్ల కారం వేసుకున్నాం.
మేము చేసేది ఇంతే, మేము ఎప్పుడు ఇంతే చేసుకుంటాం అన్నమాట. అది మేము చేసే విధంగా చేస్తున్నాం.
ఇప్పుడు పులుసు పోస్తున్నాం. చింతపండుకు ఇగో తగినన్ని నీళ్లు పోసిన, పులుసుకు తగినన్ని నీళ్లు, ఈ నీళ్లు సరిపోతాయి అన్నమాట.
ఈ మాత్రం పులుసు ఉండాలన్నమాట. ఇన్ని నీళ్లు, ఈ 3 గ్లాసులు నీళ్లు ఉంటాయి, అందాసుగా పోసిన. ఈ మాత్రం పులుసు ఉంటే అన్ని మసాలాలు వేసుకుంటే వాళ్ళకి, చేపలు వేసుకుంటే వాళ్ళకి చిక్కగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా అన్ని వేసినాం కదా, కొద్దిగా పులుసు కాగని అంతలేక ధనియాలు కొబ్బరి అవి మసాలా దంచుకుందాం.
ధనియాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇదంతా మసాలా నూరుకున్నాం.
చేపల పులుసు కాగుతుంది. వేయించుకున్నాం కదా ఈ ధనియాలు, ఈ లవంగాలు, దాల్చిన చెక్క ఈ దంచుకున్నాం. అంతలేక మసాలా దంచుకున్నాం. రోట్లో దంచుకున్న మసాలా చేపల పులుసులేకి బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ఇలాగనే దంచుకొని వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా చెప్పాల్సిన పనిలే. కట్టెల పొయ్యి మీద చేపల పులుసు రోట్లో మసాలా దంచుకొని వేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మా వీడియో ఫస్ట్ సారి చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇంకా మంచి మంచి వంటలు చేసి మీకు చూపెడతాం. ధనియాలు మెదిగినాయి కదా, కొబ్బరి వేసుకున్నాం. ఇక అంతా మెత్తగా దంచిన కదా, ఇప్పుడు ఇది మెదిగింది కదా అంతా శుభ్రంగా. ఈ 10 తెల్లగడ్డ పాయలు వేసుకొని దంచుకుందాం. పల్లెటూరు చేపల పులుసు విధానం ఇంతే, మేము మసాలా వేసుకునేది. దంచుకుని దీంట్లో తోడు పెట్టుకున్నాం. ఇప్పుడు మెంతులు జీలకర్ర వేయించుకున్నాం కదా, వేసి దంచుకున్నాం. ఇప్పుడు చేపల పులుసుకు అసలైన టేస్ట్ వచ్చేది ఇదే. ఉల్లిపాయ కాల్చినాం కదా, ఇట్లా ఇదంతా తీసేసుకున్నాం. మేము పూర్వకాలంలో ఇట్లనే చేసుకునేది అన్నమాట. ఇదంతా తీసేసి ఇట్లా వేసుకున్నాం రోట్లో. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. అప్పుడు మేము పూర్వకాలాన్ని అన్ని ఎండు చేపలు కూడా పొయ్యిలో వేసి కాల్చుకునే వాళ్ళం అన్నమాట. ఇప్పుడు కదా ఇట్లా చేసుకునేది అందరూ. చూడు దంచుకున్నాం.
ఇప్పుడు పొయ్యి లేని వాళ్ళు పెన్నె మీద వేసి వేయించుకుంటారు, ఆ టేస్ట్ వేరే. పొయ్యిలో కాల్చి ఇట్లా దంచుకొని వేసిన టేస్ట్ వేరే. ఈ ఉట్టి ఉల్లిపాయలు వేసి కోసి తాలింపులు వేసుకుంటున్న ఆ టేస్ట్ వేరే. అన్నిటి కాడికి ఈ టేస్ట్ బాగుంటుంది అన్నమాట. పొయ్యిలో కాల్చుకొని వేసుకొని చేపల పులుసు చేసుకుంటే రాయలసీమ పద్ధతిలో బ్రహ్మాండంగా ఉంటుంది. జీలకర్ర మెంతులు వేయించి ఇది పొయ్యిలో కాల్చి వేసి నూరుతుంటేనే గమ్మ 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 అని వాసన వస్తుంటది. ఇంకా తింటే ఎంత బాగుంటుందో చెప్పండి మీరే. మిక్సీలో అయితే తొందరగా మెదిగిపోతుంది, కానీ టేస్ట్ ఉండదు అన్నమాట. ఇంత మనం కట్టెల పొయ్యి మీద చేసుకున్నది బాగా రుచి ఉంటుంది. ఇవన్నీ వేసుకొని ఇట్లా చేసుకుంటే ఇంకా అయిపోయింది. తోడు వేసుకున్నాం, తోడు వేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఎందుకు ఇదో పులుసులో పులుసు కాగుతుంది కదా, ఇదో పులుసులో వేసుకున్నాం. పులుసుగా దంచుకొని వేసుకున్నాం కదా, పులుసులో ముద్ద బాగుంటుంది. ఇక అట్లా చేపలు వేసుకున్నాం. ఇప్పుడు చేపలు వేసేసుకున్నాం కదా, కొద్ది కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసుకొని ఈ చేపలు వేసిన తర్వాత చేపలతో ఉడికితే టేస్ట్ ఉంటుంది అన్నమాట బాగా. ఇప్పుడు మనము ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, తెల్లగడ్డ వేసి దంచుకున్నాం కదా, ఆ పొడి కూడా వేద్దాం. నిమిషాలు మూత పెట్టుకున్నాం, వేసేసి ఉడుకుద్ది. ఇప్పుడు మూత తీసి అలా ఇగో చేపలు కలబెట్టకూడదు ఎక్కువ, అందుకని వేసేసిన అన్నమాట.
చికెన్ లాగా కలబెట్టకూడదు, కింది నుంచి పైకి కలబెడితే ఈ ముక్కలన్నీ ఇరిగిపోతాయి అన్నమాట, బాగుండదు. అందుకని నేను కలపలేదన్నమాట. అట్లా ఇది అంటే మసాలా కలిసిపోద్ది అనమాట. కిందికి కలబెడితే ముక్కలు ఇరిగిపోతాయి, బాగుండదు. మీరు కూడా ఇట్లా చేపలు వేసిన తర్వాత ఊరికే కలబెడితే ముక్కలు ఇరిగిపోతాయి, మీరు కూడా కలబెట్టద్దు ఇట్లా.
మనం
అందుకు పులుసులో తొందరగా ఉడికిపోతాయంట. 2 నిమిషాలు మూత పెట్టుకొని దించేసుకుందాం.
మీద మట్టి కుండలో చేపల పులుసు ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఎంత మంచి వాసన వచ్చిందే, ఆకలి ఇంకా తినాలి తినాలి అనిపించింది. మీరు కూడా ఇలా చేసుకోండి, బాగుంటుంది.
తీసి ఇక బ్రహ్మాండంగా ఉడికింది చూడండి. ఎట్ట ఉడికిందో చూడు చేపల కూర చిక్కగా. రాయలసీమ పులుసు ఎలా ఉందో మీరే చెప్పాలి.
కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో చేసిన చేపల పులుసు ఇది.
ఫ్రెండ్స్, రాయలసీమ చేపల పులుసు రెడీ అయింది.
2-3 రోజులు బయట ఉన్నా కూడా సూపర్గా ఉంటుంది, చెడిపోదన్నమాట. మీరు కూడా ఇలా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి.